ఎల్లుండే అమ్మా. ధరణుడారా?
ఆ ఉన్నాడు బాబాయ్, రండి. ధరణి, ఇంజమాం వాళ్ళ నాయన వచ్చిండు.
ఏందే ఇట్లా వచ్చినావు?
ఏం లేదురా, చెల్లెకి పెళ్లి పెట్టుకున్నాం కదా, ఓ మాట చెప్పిపోదామని వచ్చిన.
దానికి చెప్పుడు ఎందుకే, మేము వత్తాం కదా.
ఆడున్నప్పుడంటే వచ్చేటోళ్ళరా, ఇప్పుడు అట్లా లేదు కదా. సరే వస్తాం, పెళ్ళికైతే రాండ్రి.
సరే.
వస్తా అక్క.
అరే పెండ్లైతే జోర్దార్గా చేద్దాం రా.
నేను రాజకీయం కోసం తప్పులు చేసిన, కానీ పాపాలు చేయలే. ఇంట్లో బంగారం అసుంటి పెండ్లాన్ని పెట్టుకుని ఇంకో ఆడదాన్ని చూసుడే నీచం. అసుంటిది దానికోసం జనం పానాలు తీసుడేంద్రా? ఆడదాని జోలికోయి పది తలకాయలున్నోడే ఒక్క తలకాయ ఉన్నోడి చేతిలో కుక్క సావు చచ్చిండు. పురాణాలను మించిన బతుకులామనై నిన్ను గాని పెద్ద తప్పు చేసిన.
అరే ధరణి, నువ్వు ఎవరినన్నా లవ్ చేసినవారా? ఓరి వారి, ఎవరా పిల్ల? ఆ?
చిన్నప్పుడు ఇదే సత్తుల బతుకమ్మ రోజు చూసిన దాని చిట్టి పొట్టి జడను భుజం మీదకెళ్ళి ముంగడకేసి అడుగులు అడుగేసుకుంటా కాళ్ళ గజ్జలు సప్పుడు చేస్తా ఉంటే ఎంత అందంగా ఉండేనో తెలుసా? బతుకమ్మని చేతి నిండా పట్టుకున్న గౌరమ్మ లెక్క కనిపించింది. ఇక నా బతుకు అదే బతుకమ్మ అనుకున్నా.
మరి చెప్పినావరా పిల్లకి?
భయమైంది. ఆ తర్వాత వేరే పోరగాన్ని లవ్ చేసింది. పెళ్ళి కూడా అయిపోయింది అనుకో.
ఓ, పెళ్ళైపోయిందా? మరి ఎప్పుడైనా యాదికొస్తుందారా?
దాన్ని చూసి పదిహేను దసరాలు దాటిపోయినాయి. నేను మాత్రం అక్కడనే ఆగిపోయినా.
అరే గట్టి పట్టుకురా, గట్టి పట్టుకో. అయిపోయింది, పక్కనడు.
కానీ.
ప్రేమ గొప్పదా, కామం గొప్పదా? నిన్నేనే. ప్రేమ గొప్పదా, కామం గొప్పదా? కామమే గొప్పది. ఆ రోజు ఆ సూరిగాడు చచ్చిన్నాడు. నువ్వు పీనిగ మీద పడి ఎడుతా అంటే తెల్ల చీర, మామిడి పిందెల జాకెట్టు, మల్లెపూలతోటి ఎంత అందంగా ఉన్నావో తెలుసా? కంత ఏడుపులో కూడా నీ అందమే కనిపించిందే. నీ అవ్వ, సూరిగాన్ని చంపింది నేనే. దీనికే భయపడితేట్లనే సంపిందే నీకోసం. సూరిగానికి నిన్ను పెండ్లి చేసుకుంటే సత్తడన్న సంగతి తెలవక చేసుకున్నాడు. సంపేసిన ఆయంత నీ మెడల పుస్తెలు దిగితే ఇక నాదాన్వైతవని పదుద్దులు చూసిన. నడిమిట్లా నబ్బ ధరణిగాడొచ్చి గదే పుస్తే మల్లగట్టిండు. చెత్త నా కొడుకు. నీ మెడలెవ్వడు పుస్తే కడితే ఆన్ని చంపుతానని తెలిసి సుత నీకు పుస్తే కట్టిండు ఆ ధరణిగాడు నా నుంచి కాపాడనీకి. కాని ఒక్క దగ్గర భయమైతాంది, ధరణిగానికి నీ మీదున్న ప్రేమ. అవును.
బతుకమ్మని చేతి నిండా పట్టుకున్న గౌరమ్మ లెక్క కనిపించింది. ఇక నా బతుకదే బతుకమ్మ అనుకున్నా.
ధరణిగానికి నీ మీదున్న ప్రేమంటే నాకు భయం అయితాందే. ఆడు సూరిగాని కోసం నిన్ను వదిలేసుకున్నా, తిరిగి తిరిగి మళ్ళా ఆనికాడికి వచ్చినావు చూడు. కంతుక నా ధరణిగానికి నీ మీదున్న ప్రేమ నా పన్నెండేళ్ల కామం కంటే గొప్పదేమోనని భయం అయితాందే. అందుకే ధరణిగాన్ని ఎలా సంపేస్తాన్నా. ఇగో నీకు లేని రంగు చీర. ధరణిగాని పదకొండొద్దుల నాడు ఇది కట్టుకొని తయారయ్యుంటా. నీ పక్క నాది.